Tiffin ఏంటి? ఉప్మా చేసావేంటి నిషా? ఎవరు తింటారు ఈ ఉప్మా?
మనమే.
ఏ ఎవడన్నా ఉప్మా తింటాడా? మొత్తం నా డే అంతా స్పాయిల్ చేస్తావు ఉప్మా పెట్టి.
నీకే స్పెషల్స్ కావాలంటే ఆ స్పెషల్స్ చేస్తాను శరత్.
ఎప్పుడు?
1 మిలియన్ Subscribers వచ్చిన తర్వాత.
1 మిలియన్కి టిఫిన్కి ఏంటి సంబంధమే?
నువ్వు ప్రతిదీ దానికే కదా లింక్ పెడుతున్నావు. పిల్లలు లంచ్కి వెళ్దాం అన్నారు, 1 మిలియన్ Subscribers అన్నావు. నేను చీర అడిగాను, 1 మిలియన్ అన్నావు. ఆ స్వరూప్ శాలరీ కూడా కట్ చేసేస్తున్నావు 1 మిలియన్ కోసం అని చెప్పి. స్కూల్ ఫీజు కట్టడానికి 1 మిలియన్ Subscribersకి ఏంటి సంబంధం శరత్ అసలు? అది కూడా కట్టను అంటున్నావు. ఏం చెప్పమంటావు టీచర్లకి?
స్పూని ఉప్మా తింటాను, పర్వాలేదు, నేను వెయిట్ చేస్తాను 1 మిలియన్ కోసం.
రోజు ఉప్మా పెడతాను.
తింటాను, నాకు 1 మిలియన్ వచ్చిన తర్వాత అప్పుడు నాకు ఏది కావాలంటే తింటాను.
ప్లీజ్ అండి, ఎవరైతే సబ్స్క్రైబ్ అవ్వలేదో ప్లీజ్ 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 సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇతనైతే అన్నిటికీ 1 మిలియన్కే ముడి పెడుతున్నారు.
ఇంకా 4 రోజులే ఉంది మనకి, ఇంకా 28,000 27,000 కావాలి. And that is possible. అందుకు నేను అంత రిక్వెస్ట్ చేస్తున్నాను. ఒక స్పెషల్ మైల్ స్టోన్ కదా, దాన్ని ఎందుకు మిస్ అవ్వడం అని. లేదంటే అంతగా మిమ్మల్ని ఇంతవరకు ఎప్పుడు మేము ఎంత ఫాలో అప్ చేయలేదు.
ఇంతవరకు ఎప్పుడు అడగలేదు.
సో December 6కి 1 మిలియన్ అయితే that's one achievement. Please subscribe చేసుకోండి. Thank you.
Thank you.